ఇప్పటి వరకు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న హీరోలు మంచి విజయాలను సాధిస్తూ ముందుకు దూసుకెళ్లారు. కానీ ఇప్పుడు మాత్రం వరుస వివాదాలు ఎదురవుతున్నాయి. ఇక Allu Arjun Pushpa two cinema release రోజున జరిగిన సంఘటన యావత్ తెలుగు సినిమా ఇండస్ట్రీతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులను సైతం విపరీతంగా బాధిస్తుందనే చెప్పాలి. రేవతి అనే మహిళ చనిపోవడం ఒకటైతే, శ్రీతేజ్ అనే పిల్లవాడు దాదాపు ఇరవై రోజుల నుంచి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూనే ఉన్నాడు. ఇక తెలుగు రాష్ట్రాల్లోని సినిమా ఇండస్ట్రీలో ఇప్పటి వరకు చాలా మంది హీరోలు వాళ్ళకంటూ ఒక మంచి గుర్తింపును సంపాదించుకుంటూ మంచి విజయాలను సాధిస్తూ ముందుకు సాగుతున్న విషయం మనకు తెలిసిందే. ఇక పుష్ప టూ సినిమా రిలీజ్ రోజున జరిగిన ఈ సంఘటనలో ఇప్పటికే అల్లు అర్జున్ మీద కేసు నమోదైతే అయ్యింది. ఇక రేవతి అనే మహిళ మృతి చెందడం పట్ల యావత్ తెలుగు సినిమా ఇండస్ట్రీతో పాటు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా తీవ్రమైన దిగ్భ్రాంతికి గురయ్యారనే చెప్పాలి. ఇక ఇలాంటి సందర్భాల్లోనే తెలుగు సినిమా ప్రొడ్యూసర్ అయిన దిల్ రాజు సైతం ఈ రోజు శ్రీతేజ్ ని చూసి వాళ్ళ నాన్నని పరామర్శించారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు Telugu film development corporation chairman గా తను నియమించడం పట్ల ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూనే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడానికే నియమించారని తను తెలియజేశాడు. మరి ఏదేమైనా కూడా శ్రీతేజ్ కి సంబంధించిన అన్ని వ్యవహారాలను తెలుగు సినిమా ఇండస్ట్రీ చూసుకుంటుందనే చెప్పాలి. అలాగే శ్రీతేజ్ వాళ్ళ నాన్నకి ఉపాధి కల్పించే విధానాన్ని కూడా మేము చూసుకుంటామంటూ ఆయన భరోసా ఇచ్చాడు. ఇక మొత్తానికైతే సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటన అనేది అనుకోకుండా జరిగిందే తప్ప ఇందులో ఎవరి తప్పు లేదు అంటూ ఆయన మాట్లాడుకొచ్చారు. ఇక శ్రీతేజ్ ఆరోగ్యం బాగానే ఉంది, త్వరగా రికవరీ అవుతున్నాడు. అల్లు అర్జున్ను కూడా త్వరలోనే కలుస్తాను, ఇక అన్ని విషయాలు తెలుసుకుంటానని ఆయన చెప్పుకొచ్చారు. సినిమాకు సంబంధించిన అందరం త్వరలో సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తామని చెప్పారు. చిత్ర పరిశ్రమను ప్రభుత్వం దూరం పెడుతుందనేది దుష్ప్రచారం. ఇండస్ట్రీకి అన్ని రకాలుగా అండగా ఉంటామని సీఎం అన్నారు. ముఖ్యమంత్రిని కలిసేందుకు అపాయింట్మెంట్ కూడా ఇచ్చారని సీఎం భరోసా ఇవ్వనున్నారని తెలుపుకొచ్చారు. అందుకే ఇక్కడికి వచ్చి భాస్కర్కు భరోసా ఇస్తున్నామని, ఇక రేవతి చనిపోవడం బాధాకరమని, భాస్కర్ కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని దిల్ రాజు భరోసా ఇచ్చారు. ఇక మొత్తానికైతే దిల్ రాజు మాట్లాడిన మాటల పట్ల ప్రతి ఒక్కరిని ఆలోచింపజేస్తున్నాయి. ఇక దిల్ రాజు కూడా సినిమా ఇండస్ట్రీకి చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్నారు కాబట్టి ఆయన కూడా ప్రొడ్యూసర్స్ సంఘం తరఫున వాళ్లకు ఆర్థిక సహాయం అందించాలనే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలందరూ కలిసి వాళ్లకు రేవతి లేని లోటు తీర్చే విధంగా ఆర్థిక సహాయాన్ని అందిస్తూనే వాళ్ళకి సంబంధించిన విషయాలలో తగు జాగ్రత్తలు తీసుకుంటామని తెలియజేశారు.